హాయ్ అండి, నమస్తే. Welcome to Anjali cooking. ఇవాల్టి వీడియోలో వెనిలా స్పాంజ్ కేక్ ఓవెన్ లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా కేక్ ప్రిపరేషన్ చూసేద్దామా? ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఐదు గుడ్లను బ్రేక్ చేసి వేసుకుందాం. ఒకవేళ మీరు ఎగ్లెస్ కనుక మీరు చేసుకోవాలి అనుకుంటే ఈ ఎగ్స్కి బదులుగా వన్ కప్ దాకా పెరుగు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే ముప్పావు కప్పు వరకు షుగర్ను వేసుకోండి. ఇప్పుడు ఈ రెండు కూడా వన్ మినిట్ వరకు మధ్య మధ్యలో ఆపుతూ బాగా బీట్ చేసుకోవాలి. ఇలా క్రీమీ టెక్స్చర్ రావాలన్నమాట. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు దాకా మైదా పిండి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకే one tablespoon baking soda, one tablespoon baking powder వేసుకోండి. వేసుకున్నాక విస్కర్ తీసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా బీట్ చేసి పెట్టుకున్న ఎగ్ షుగర్ మిక్సర్ని మైదా పిండిలోకి వేసుకోండి. అంతా పోసేసాక విస్కర్ తీసుకొని ఒకే డైరెక్షన్లో కలపండి. ఇలా కలిపాక ఎగ్ స్మెల్ రాకుండా ఇందులోనే టూ టేబుల్ స్పూన్ల వెనిలా ఎసెన్స్ని వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసి ఇందులోనే హాఫ్ కప్పు పాలు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత వన్ థర్డ్ కప్ దాకా ఆయిల్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు మనకి కేక్ బ్యాటర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు బేక్ చేసుకోవడానికి లోతుగా ఉండే గిన్నెను తీసుకోండి. అడుగున ఆయిల్ అప్లై చేయాలి. అలాగే కొంచెం మైదా పిండి వేసి బేకింగ్ ట్రేని డస్టింగ్ చేయండి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న కేక్ బ్యాటర్ని ఈ గిన్నెలోకి వేసుకుందాము. వితౌట్ ఓవెన్ చేస్తున్నాం కాబట్టి ఏదైనా దళసరిగా ఉండే గిన్నెను తీసుకొని అడుగున ఒక లేయర్ దాకా సాల్ట్ కానీ శాండ్ కానీ వేసుకొని, నేనైతే ఇక్కడ సాల్ట్ వేస్తున్నాను. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది వేసుకోండి. ఉప్పు అయినా పర్వాలేదు, శాండ్ అయినా పర్వాలేదు. ఈ సాల్ట్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకుందాము. ఇలా అడ్జస్ట్ చేశాక మధ్యలో స్టాండ్ పెట్టి దానిపై ఈ కేక్ బ్యాటర్ గిన్నెను పెట్టి బేక్ చేసుకోవాలి.
హీట్ అనేది బయటికి పోకుండా మూత పెట్టి బేక్ చేసుకోవాలి. ఫస్ట్ మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల వరకు బేక్ చేసుకోవాలి. ఆ తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ముప్పై ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. ఒక టూత్పిక్ కానీ లేదా నైఫ్ కానీ గుచ్చినప్పుడు పిండి అంటుకోకుండా నీట్గా వచ్చిందంటే కేక్ బేక్ అయిపోయినట్లే. వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకుందాం. అంతే అండి, బీటర్ లేకపోయినా అవెన్ లేకపోయినా ఇంట్లోనే వెనిలా స్పాంజ్ కేక్ని చేసుకోవచ్చు. కేవలం అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కేక్ను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ కేక్ను కట్ చేసి చూపిస్తాను. ఈ కేక్ను మీ ఇంట్లో బర్త్డే ఫంక్షన్లకు కానీ న్యూ ఇయర్ పార్టీలకు కానీ తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.